హాయ్, హలో, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్త విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. అంగరంగ వైభవంగా జాతీయ అవార్డులు ప్రదానోత్సవం. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును అందుకున్న మోహన్ లాల్, ఉత్తమ నటులుగా షారుఖ్ ఖాన్, విక్రాంత్ మస్సే, ఉత్తమ నటిగా రాణి ముఖర్జీలకు అవార్డుల ప్రదానం. మొత్తం మీద అయితే ఇక అంగరంగ వైభవంగా జాతీయ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డులను అందుకున్నట్టుగా మనం చూసుకోవచ్చు. మన రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా ఈ అవార్డులు అందుకోవడం చాలా సంతోషకరంగా భావించుకోవచ్చు. ఈనాడు అవి ఆ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డులు అంటే ఆషామాషి కాదు అది అందుకోవడం. సో ఈనాడు ఎన్నో విధాలుగా, ఎన్నో కోణాలుగా ఆలోచించి అది ఇవ్వడం జరుగుతుంది. సో దాని గురించి ఈనాడు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుల గురించి మేము ఒక ఎపిసోడ్ కూడా చేస్తాం. సో అది ఎట్లా వచ్చింది, ఎందుకు ఇవ్వడం జరుగుతుంది, సో దాని యొక్క విలువ ఏంటి, దాని యొక్క ప్రతిష్టత ఏంటి అని చెప్పేసి మేము కూడా ఒక ఎపిసోడ్ చేసేటటువంటి, స్టోరీ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఆదివాసీలు ఈ దేశానికి మూలవాసులు, వాస్తవం కదా. ఆదివాసులు ఈనాడు ఆ దేశానికే మూలవాసులు. ఎందుకంటే ఈనాడు అక్కడ ఆ స్టేజ్ నుంచే ఈనాడు మనము ఎక్కడ చూసినా కానీ, హిస్టరీ చూసుకున్నా సరే కానీ, ఆ ఆదివాసీల నుంచే మనం ఈ తరహాలో ఈ జనరేషన్కి మనం పరిచయం అవ్వడం జరిగింది. ఎందుకంటే ముందుగా అసలు మనము మా మనుషులు ఉన్నది ఆదివాసుల దగ్గర నుంచే. ఈ విధంగా జనరేషన్స్ వేల సంవత్సరాల కింద ఆ జనరేషన్స్ చేంజ్ అవ్వకుండా అవ్వకుండా రావడంతో ఈనాడు మనం ఈ విధంగా ఇక్కడ ప్లేసెస్లో, సిటీలలో కొన్ని ఉంటున్నాం. కాబట్టి ఈనాడు ముందుగాల అసలు మనిషి మూలము ఆదివాసులగానే ఉంటుంది, వాస్తవం అది. కేంద్రం నిధులు కేటాయించాలి, ఆదివాసులు ఈ దేశానికి మూలవాసులు, పోరాటానికి పౌరుషానికి స్ఫూర్తి సమ్మక్క సారలమ్మ ఆలయాన్ని అభివృద్ధి చేస్తాం. మేడారం పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి అభివృద్ధి పనులపై సమీక్ష. మేడారం జాతరకు జాతీయ పండుగ హోదా కల్పించాలని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. ఈ మేరకు కేంద్రం నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. ఆదివాసులు ఈ దేశానికి మూలవాసులని. మొత్తం అయితే ఇక సమ్మక్క సారక్క జాతర సందర్భంగా అక్కడ పనులు కూడా వేగవంతంగా జరుగుతున్నట్టుగా మనం చూసుకోవచ్చు. సో మొత్తం మీద అక్కడ వచ్చేసి దీనికి సమ్మక్క సారక్క జాతరకి అంగరంగ వైభవంగా జరగాలని చెప్పేసి కోరడం జరిగింది అనమాట మొత్తం మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కేసీఆర్ కుటుంబ జల్సాలకు రాష్ట్రం తాకట్టు, లక్షల కోట్లు అప్పు చేసి యాగం చేశారు మండిపడ్డ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి తెచ్చిన 7.5 లక్షల కోట్ల అప్పులు ఏమయ్యాయని ప్రశ్నిస్తే 10 ఏళ్లు పరిపాలించిన నాయకులు అడ్డగోలుగా మాట్లాడుతున్నారని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్రమాలు నిలదీస్తే సమాధానం చెప్పడం లేదన్నారు. ప్రత్యేక రాష్ట్రం ఇస్తే తెలంగాణ ప్రజల జీవితాల్లో వెలుగులు వస్తాయని భావించి సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చారని గుర్తు చేశారు. కేసీఆర్ కుటుంబం చేతిలో 10 ఏళ్లు తెలంగాణ బందీ అయ్యిందన్నారు. రాష్ట్ర బడ్జెట్లో నెలకు 11,000 కోట్ల వడ్డీలు కడుతున్నామని, గత పాలకులు చేసిన 26,000 కోట్ల అప్పుకు 11.50% ఉన్న వడ్డీని 8 శాతానికి తగ్గించామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. మొత్తం మీద అయితే కేసీఆర్ చేతిలో పెడితే తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుంది అనుకున్నాం, కానీ మొత్తం అప్పుల ఊబిలో ఉండిపోయింది. ఇక ఆ మిత్తిలు కట్టలేకే మాకు పరిశానలో పడ్డాం అని చెప్పేసి అంటారు. సో ఈనాడు ఏది టీఆర్ఎస్ పార్టీ చేసినప్పుడు అప్పులు ఏ విధంగా ఉన్నాయి, సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎన్ని కోట్ల రూపాయలు అప్పులు తెచ్చారు, ఇవన్నీ అసలు లెక్కలు తేలాలి ప్రజలారా. ఈనాడు మనం చైతన్యవంతం కావాలి. ఈనాడు వీళ్ళు ఇళ్ళకి ఎవ్వరు ఏం పెట్టరు. ఆ ఉచిత హామీలు వస్తున్నట్టు ఉచిత హామీలు ఏడికెళ్ళి రావు, మన పైసలతో మళ్ళీ మనకే పెడుతుంటారు. రేట్లు పెంచుడు, ట్యాక్సులు పెంచుడు, ఇవన్నీ మన నెత్తి మీద భారం వేసే చేస్తుంటారు. ఇదంతా ఉద్దారకం. మేమంతా గిరిజనేతరులమే, మా గ్రామాలను గిరిజన గ్రామాలుగా ఎలా గుర్తిస్తారు? మంగపేట మండలంలోని 23 గ్రామాల ప్రజల వాదన. స్థానిక ఎన్నికల్లో 23 గ్రామాల్లో స్టే విధిస్తూ సుప్రీంకోర్టు. ములుగు జిల్లా మంగపేట మండలంలో స్థానిక సంస్థల ఎన్నికలపై సుప్రీంకోర్టు స్టే విధించింది. మండల పరిధిలోని 23 గ్రామాల్లో స్థానిక ఎన్నికల నిర్వహణపై స్టే ఇస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఈ గ్రామాలను గిరిజన గ్రామాలుగా పేర్కొంటూ గతంలో హైకోర్టు ప్రకటించడంపై ఆయా గ్రామాల గిరిజనేతరులు సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. మంగపేట మండలంలోని 23 గ్రామాలు గిరిజన పరిధిలో లేవని 1950లో రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ అయ్యాయి. మేమంతా గిరిజనేతరులమే, మా గ్రామాలను గిరిజన గ్రామాలుగా ఎలా గుర్తిస్తారు అంటూ మంగపేట మండలంలోని 23 గ్రామ ప్రజలు వాదించారన్నట్టు మనం చూసుకో. మొత్తం మీద ఇక మాకెందుకు రైట్స్ ఉండయి అని చెప్పేసి ఏది స్థానిక సంస్థల ఎలక్షన్స్లో పాల్గొనేటటువంటి అర్హత లేకుండా అయిపోయింది కాబట్టి ఈనాడు ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆల్మట్టి ఎత్తుపై సుప్రీం ఆశ్రయిస్తాం, కృష్ణా గోదావరి జలాల వాటాలో రాజీ పడం, ఢిల్లీలో మంత్రి ఉత్తమ్ వెల్లడి. పీసీ ఘోష్ కమిషన్ నివేదికను కొట్టేయండి, హైకోర్టులో సవాల్ చేసిన IAS Smita Sabharwal. Senior IAS అధికారి స్మితా సబర్వాల్ తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. కాళేశ్వరం అంశంపై పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికను హైకోర్టులో ఆమె సవాల్ చేశారు. నోటీసుల జారీ, వాంగ్మూలం నమోదు చేసిన విధానాన్ని సవాల్ చేసిన ఆమె ఆ నివేదికను కొట్టేయాలని కోర్టు పిటిషన్ దాఖలు చేశారు. ఈ నివేదిక ఆధారంగా తనపై తదుపరి చర్యలు చేపట్టకుండా మధ్య మొత్తం మీద అయితే ఇక అది పీసీ ఘోష్ కమిషన్ అది అక్కడికి వచ్చేది ఏం లేదు, ఇక అది కొట్టేసారు అని చెప్పేసి మన మీకు అంత ధైర్యంగా ఉంటే ఫేస్ చేయర్రి, మీకు అంత ధైర్యంగా ఉంటే ఫేస్ చేయరు, ఎందుకు కొట్టేస్తారు? తిరుమల బ్రహ్మోత్సవాలకు శ్రీకారం, శాస్త్రోక్తంగా అంకురార్పణ కార్యక్రమం. తిరుమల శ్రీవారి ఆలయంలో సాలకట్ల బ్రహ్మోత్సవాలకు శ్రీకారం చుట్టారు. ఈ నెల 24 నుంచి అక్టోబర్ 2 వరకు నిర్వహించనున్న శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు మంగళవారం సాయంత్రం శాస్త్రోక్తంగా అంకురార్పణ చేయడం. మొత్తం మీద అయితే ఇక మొత్తం మీద లక్షల సంఖ్యలో అక్కడ భక్తులను చూడొచ్చు. మామూలు టైంలోనే ఆడ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లైన్లలో ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇక బ్రహ్మోత్సవాలు అంటే లక్షల లక్షల తండోపతండాలుగా తరలివస్తుంటారు. ఫుట్బాల్ క్రీడాకారిణి గూగులోతు సౌమ్యకు సీఎం అభినందనలు. క్రీడలను ప్రోత్సహించాలి ఖచ్చితంగా. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా క్రీడలకు ప్రాధాన్యత ఇవ్వాలి. గవర్నమెంట్ స్కూళ్ళల్లో మనకు స్పోర్ట్స్ని డెవలప్మెంట్ చేసేటటువంటి పీటీ సార్లు కూడా ఉండరు.
స్పోర్ట్స్ ఒక పీరియడ్ ఉండదు, వాళ్ళకి స్పోర్ట్స్ పెట్టని కండక్ట్ చేయడానికి ఎంకరేజ్ చేసేటటువంటి ఆస్కారం లేదు గ్రామీణ ప్రాంతాలల్లో. దాని మీద జర ఫోకస్ పెడితే బాగుంటుంది ముఖ్యమంత్రి గారు. కేటీఆర్కు అరుదైన గౌరవం. తాల్ హాస్పిటల్స్ హెల్త్ సేఫ్టీ 2025కు ఆహ్వానం. తెలంగాణ రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్కు అరుదైన గౌరవం దక్కింది. అమెరికాలో జరగనున్న ప్రతిష్టాత్మక తాల్ హాస్పిటల్స్ హెల్త్ ఫెస్ట్ 2025 కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరు కావాలని ఆహ్వానం అందింది. తెలిసిన వాళ్ళు పిలుస్తుంటారు, పోవాలి, మరి ఏం చేస్తాం? సో ఇది ప్రజలారా చూస్తున్నాం మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. నమస్తే.